యేసుక్రీస్తు ప్రభువారి నామంలో మీ అందరికీ శుభాభివందనములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతి కలుసుకోవడానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో యవనస్తురాల గురించి బైబిల్ ఏం చెబుతుంది అనేటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక ఐదో అధ్యాయంలో పౌలు గారు ఇలాగ చెప్పుచున్నాడు: యవ్వనస్తులైన విధవరాండ్రను లెక్కలో చేర్చవద్దు. వారు క్రీస్తునకు విరోధముగా నిరంకుశులైనప్పుడు తమ మొదటి విశ్వాసమును వదులుకొనిరని తీర్పు పొందిన వారై పెళ్లాడగోరుదురు. అందుకే యవనస్తులను విధవరాండ్ల లెక్కలో చేర్చవద్దంటున్నాడు. ఎందుకు చేర్చవద్దంటున్నాడంటే వారు క్రీస్తునకు విరోధముగా నిరంకుశులై ఉన్నప్పుడు తమ మొదటి విశ్వాసమును వదులుకొనిరను తీర్పు పొందిన వారే పెళ్లాడగోరుదురు. వీళ్ళు చాలామంది యవనస్తురాలు ఫస్ట్ మాకు వివాహం వద్దు, ఇలా ఉంటాము అని నిర్ణయించుకొని మరల వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు క్రీస్తునకు విరోధముగా నిరంకుశులైనప్పుడు తమ మొదటి విశ్వాసమును వదులుకొని తీర్పు పొందిన వారై పెండ్లాడగోరుదురు. మరియు వారు ఇంటింట తిరగలాడుచు బద్దకురాండ్రగుటకు మాత్రమే కాక ఆడరాని మాటలు ఆడుచు వదరబోతులను పరుల జోలికి పోవుటకును నేర్చుకుందరు. చూశారండి, యవ్వన స్త్రీలు ఎలా ఉండాలని పౌలు చెబుతున్నా అంటే మరి వారు ఇంటింట తిరుగులాడుతారట. బద్దకురాండ్రగుటకు మాత్రమే కాక ఆడరాని మాటలను అంటే పలకరాని మాటలను పలుకుచు వదరబోతులైతారట. పౌలు తీ తీమోతి తీతుకు చెబుతాడు, కొంతమంది వదరబోతులు ఉన్నారు, నీవు వెళ్ళి వారి నోర్లు మూయించమన్నాడు. వదరబోతులు ఎవరంటే క్రేతీయులు, వారు వదరబోతులు, వారి నోర్లు మూయించమని పౌలు తీతుకు చెబుతాడు. అలాగనే వీళ్ళు కూడా వదరబోతులను పరుల జోలికి పోవు వారవుటకు నేర్చుకుందరు. కాబట్టి యవ్వన స్త్రీలు వివాహము చేసుకొని పిల్లలను కని గృహ పరిపాలన జరిగించుచు నిందించుటకు విరోధికి అవకాశం ఇయ్యకుండా వలనని కోరుచున్నాను. యవ్వన స్త్రీలు వివాహము చేసుకొని పిల్లలను కని, ఇదండి బైబిల్ చెప్పేది. యవ్వన స్త్రీలు ఏం చేయాలి? పిల్లలను కని గృహ పరిపాలన జరిగించుచు నిందించుటకు విరోధికి అవకాశం ఇవ్వకుండా వలనని నేను కోరుచున్నాను. క్యాథలిక్ వాళ్ళు చాలామంది యవ్వన స్త్రీలు వివాహము చేసుకోకుండా ఇలాగ ఉండిపోతున్నారు. అయితే యవ్వన స్త్రీలు వివాహము చేసుకోవాలి అని బైబిల్ చెబుతుంది. చూడండి, యవ్వన స్త్రీలు వివాహము చేసుకొని పిల్లలను కూడా కనాలంట.
ఇది బైబిల్ చెబుతుందండి. యవ్వన స్త్రీలు చాలామంది పెంతుకోస్తు సంఘాలలో, క్యాథలిక్ సంఘాలలో వాళ్ళ పాపం అమాయకమైనటువంటి యవ్వనస్తురాలు కొన్ని లక్షల మంది బైబిల్ తెలియక బలైపోతున్నారు. స్త్రీని పుట్టించిన ఉద్దేశమే నీవు పెళ్లి చేసుకోవాలి. పురుషుని కోసము దేవుడు స్త్రీని సృష్టించాడు. మీరు జాగ్రత్త గమనించండి. స్త్రీ కోసము పురుషుని సృష్టించలేదు. స్త్రీ పురుషుడికి అవసరము, స్త్రీకి పురుషుడు అవసరం కాదు. పురుషుని కొరకు స్త్రీని సృష్టించాడు దేవుడు, స్త్రీ కోసము పురుషుని సృష్టించలేదు. ఈ మాట మీరు బాగా గుర్తుపెట్టుకోండి. అవ్వ కొరకు ఆదామును సృష్టించలేదు. ఆదాము ఒంటరిగా ఉండటము ఆయనకు ఇష్టం లేక తనకు సాటైన సహాయము కావాలని ఆదాము కొరకు అవ్వను సృష్టించాడు. అందుకని దేవుడు పురుషుడికి అవసరమని స్త్రీని సృష్టించాడే కానీ స్త్రీకి పురుషుడు అవసరమని స్త్రీ కోసము పురుషుని సృష్టించలేదు. అందుకని యవ్వన స్త్రీలు వివాహము చేసుకోవాలి. వివాహము చేసుకొని పిల్లలను కని గృహ పరిపాలన జరిగించుచు నిందించుటకు విరోధికి అవకాశం ఇవ్వవద్దని పౌలు గారు చెప్పుచున్నాడు. మరలా తీతుకు కూడా ఇలాగనే చెప్పుచున్నాడు. తీతుకు రాసినటువంటి పత్రికలో రెండో అధ్యాయములో మూడు నుంచే ఐదు వచనాలు, అలాగుననే వృద్ధా స్త్రీలు కొండెకత్తలను మిగుల మద్యపాన శక్తులై ఉండక ప్రవర్తన యందు భయభక్తులు గలవారై ఉండవలనని దేవుని వాక్యము దూషింపబడుకున్నట్లు యవ్వన స్త్రీలు తమ భర్తలకు లోబడి ఉండి తమ భర్తలను శిశువులను ప్రేమించుచు వారును స్వస్థ బుద్ధి గలవారును పవిత్రులను ఇంట ఉండి పని చేసుకుని వారును మంచివారునై ఉండవలెనని బుద్ధి చెప్పుచు మంచి ఉపదేశము వారునై ఉండవలనని బోధించుము. ఇదండి యవ్వన స్త్రీలు వివాహము చేసుకోవాలి, పెళ్లి చేసుకోవాలి, పిల్లలను కనాలి, గృహ పరిపాలన జరిగించాలి. ఏ యవన స్త్రీ అయినా నాకు వివాహము వద్దు అన్నావంటే నీవు దేవుణ్ణి తృణీకరించినటువంటి దానివి. చాలామంది యవన స్త్రీలు లేదండి మేము వివాహము చేసుకొనకుండా ఇలాగు దేవుని సేవ చేస్తాము. తప్పు చేస్తున్నావు.
తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక మూడవ అధ్యాయం పదకొండవ వచనం, అటువలే పరిచారకులు మాన్యులై ఉండి కొండెములు చెప్పని వారును మితానుభవము గలవారును, మితానుభవము గలవారునే కాకుండా మంచి సాక్ష్యము కలిగిన వారై ఉండవలని. పన్నెండవ వచనంలో పరిచారకురాలు ఏకపత్ని పురుషులను, పరిచారకురాలు ఏకపత్ని అంటే ఇద్దరు, రెండో పురుషుడు పనికిరాడు, ఒక్క పురుషుడు. పరిచారకురాలు ఏకపత్ని పురుషులను తమ పిల్లలను తమ ఇంటి వారిని బాగుగా ఏలువారై ఉండవలెను. ఆ పనిని నెరవేర్చిన వారు మంచి పదవిని సంపాదించుకొని క్రీస్తు యేసునందలి విశ్వాసమందు బహుధైర్యము గలవారగుదురు. పరిచారకులు అనబడిన స్త్రీ పరిచర్య, సంఘములో పరిచర్య చేసేటువంటి స్త్రీ కూడా ఏకపత్ని పురుషును కలిగి తమ పిల్లలను తమ ఇంటి వారిని బాగుగా ఏలువారై ఉండాలి అని బైబిల్ చెబుతుంది. కానీ స్త్రీ ఒంటరిగా ఉండకూడదు. ఒకవేళ పురుషుడైనా కూడా పరిచర్య నిమిత్తము ఒంటరిగా ఉండవచ్చు. కానీ యవన స్త్రీలు మాత్రము ఖచ్చితముగా వివాహము చేసుకోవాలి. ఒకవేళ వివాహముగైన యవన స్త్రీ no I will not marry అన్నవనుకో, నువ్వు దేవుణ్ణి తృణీకరించిన దానివి. అంతేకాకుండా నువ్వు వదరబోతురాలువే కాకుండా నీ మీద నిందించుటకు నిందించుటకు విరోధికి అవకాశం ఇవ్వద్దు. యవ్వన స్త్రీలు వివాహము చేసుకొని గృ పిల్లలను కని గృహ పరిపాలన జరిగించుచు, అంటే నీవు వివాహము చేసుకోవాలి, పిల్లలను కనాలి, గృహ పరిపాలన జరిగించుచు నిందించుటకు విరోధికి అవకాశం ఇవ్వకూడదు. ఒకవేళ నిందించుటకు విరోధికి అవకాశం ఇస్తే నీ బ్రతుకంతా కూడా నీ మీద నేరాలు మోపబడతవి. అందుకని బైబిల్ చెబుతుంది, యవ్వన స్త్రీలు వివాహము చేసుకోవాలి. పెంతుకోస్తు అది గొంతు కోస్తో తెలియదు. ఈ పెంతుకోస్తోలు యవ్వన యవ్వనస్తురాల గొంతు కోస్తున్నారు వివాహం వద్దని. వివాహము వద్దని పెంతుకోస్తు వాళ్ళు యవ్వనస్తురాలను అనేకులను పరిచర్య నిమిత్తము వాళ్ళ గొంతు కోస్తూ వాళ్ళ జీవితాలను నాశనం చేస్తున్నారు. బైబిల్ మాత్రం ఖచ్చితంగా యవ్వనస్తురాలు వివాహము చేసుకోమని బైబిల్ చెబుతుంది. సహోదరి, నువ్వు ఏ స్థితిలో ఉన్నావో తెలియదు. ఒకవేళగిన నీవు వివాహముగిన చేసుకోకుండా ఉన్నట్లయితే నీ మీద ఖచ్చితముగా నేరాలు వస్తాయని బైబిల్ చెబుతుంది. నిందించుటకు విరోధికి అవకాశం ఇవ్వద్దని బైబిల్ చెబుతుంది. Satya Vakyamu తెలుసుకో, సత్యవాక్యం నేర్చుకో. అందరికీ శుభాభివందనములు.